క్షణాలు చూపిస్తానని మంగళగిరికి తీసుకువెళ్లి పానకాల స్వామి గుళ్ళో తాళిబొట్టు కట్టేశారు.
మంచి పని చేశారు మామయ్య గారు.
రాఘవ, మీ పెద్దవాళ్ళుంటే మీ మొదటి రాత్రి వైభవంగా జరిపించేవాళ్ళు.
అత్తయ్య గారు.
ఏదో నా వల్ల నేనంత వరకు చేశాను. రాఘవ, అవిగో వేడి పాలు. వేడి గొంతు దిగితే ఒళ్ళు వేడెక్కుతుందంటారు.
అక్కర్లేదు అత్తయ్య గారు, ఆల్రెడీ వేడెక్కే ఉన్నాం.
అబ్బా అమ్మాయి, మల్లెపూలు మత్తు తలకెక్కితే మనసు చల్లగా ఉంటుంది. నా మొదటి రాత్రి.
మరీ అంతగా చెప్పకండి అత్తయ్య గారు, సిగ్గు ముంచుకో.
అలాగే అలాగే అమ్మాయి, జాగ్రత్త. అదే అలాగే అలాగే, వస్తాను.
నేను చూసుకుంటాను అత్తయ్య.
అమ్మాయి
అత్తయ్య గారు.
చూడు బాబు.
ఏటో ఒళ్ళంతా ఒకటే చెమటలు, ఎందుకో తెలియటం లేదు. పండు తీసుకుంటారా? పోనీ పాలు? మీకు సిగ్గేస్తుందా?
మీకు కాదు, నీకు.
మీకు సిగ్గేస్తుందా అండి? I'm sorry, అండి అనకూడదు, ఏంటో సారీ, ఒకటే కన్ఫ్యూషన్, అంత మెస్గా ఉంది. ఎందుకో ఏం చేయలేదు తోచడం లేదు. I'm sorry, ఒకటే చెమటలు, ఎందుకో చెమటలు తెలియలేదు. మీరు పాటలు వింటారా? రేడియో ఆన్ చేయమంటారా? నాకు కూడా పాటలు అంటే చాలా ఇష్టం, స్పెషల్లీ లతా మంగేష్కర్ పాటలు అంటే చాలా ఇష్టం.
చక్కనైన చిన్న కుటుంబమే చింతలేని కుటుంబం. పద్ధతులు తెలుసుకున్నటకు కుటుంబ సంక్షేమ కేంద్రములలోనో గ్రామ ఆరోగ్య కేంద్రములలోనో సంప్రదించండి.
ఆగవయ్యా స్వామి, ఇంకా కుటుంబం ప్రారంభం కాలేదు, అప్పుడే నియంత్రణ నియంత్రణ చెమటలు వచ్చేస్తుంటే.
రంగా, ఓ రంగం, ఏం చూస్తున్నా?
అబ్బే ఏం లేదు, పదండి చెప్తాను. అమ్మాయి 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 అమ్మాయి, అత్తయ్య గారండి.
ఆవిడకి పని పాట ఏం లేదు, ఇప్పుడు నువ్వు వెళ్ళావంటే మళ్ళీ రాను.
అమ్మాయి తలుపు తీయమ్మా.
అమ్మాయికి జలుబు చేసింది అత్తయ్య గారు.
పొద్దున్నే అబద్ధాలు.
ఫస్ట్ సంతకం చేయండి.
జానకి, ఏమిటి ఏదో ఉత్తరం వచ్చినట్టుంది,
స్పెన్సర్స్ నుంచి.
ఏమిటట?
టైపిస్ట్ ఉద్యోగం, 400 జీతం, రేపే చేరాలి.
వెరీ గుడ్, అదృష్టం అంటే అలా ఉండాలి. Hearty congratulations.
అరే ఇదేంటి చించేస్తున్నావు?
ఇంతకు ముందే నాకు వేరే ఉద్యోగం వచ్చేసిందండి.
వేరే ఉద్యోగం? నాకు తెలియకుండా ఉద్యోగం నీకు ఎప్పుడు వచ్చింది?
నాకెందుకండి ఉద్యోగం? ప్రతి ఆడది కలలుగానే అపురూపమైన అర్హతనిచ్చారు. రోజంతా కష్టపడి ఇంటికొచ్చే భర్తకి సేవలు చేసుకుంటూ మీ నీడలో బ్రతికే ఉద్యోగం చాలండి.
జానకి,
అదేమిటండి?
దాచుకోవడానికి
ఇవెందుకు మీకు?
ఈ మామూలు కాగితం ముక్కలు కాచానికి జీవితాంతం నాకు సేవ చేస్తూ నా భార్య నెలకు 400 నష్టపోయిందని ఎప్పటికప్పుడు తీయగా గుర్తు చేస్తూ ఉంటాయి.
నష్టం కాదండి, ఇదంతా నా అదృష్టం.
జానకి,
2, 3, 4, 5, ఒక లుంగి, 2 షర్ట్లు, 2 ప్యాంట్లండి.
జేబులు ఏమైనా ఉన్నాయో చూడు.
రైలు టికెట్ ఉందండి.
ఇంకా నయం, రైళ్లు ఉన్నాయన్నావు కాదు. తీసుకెళ్ళి తీసుకెళ్ళు.
జానకి, జానకి, గుడ్ మార్నింగ్.
దండాలయ్యా.
ఏమో బాగున్నావా? ఇంట్లో అంతా బాగున్నారా? అనకాపల్లి నుంచి అనాసపల్లి తీసుకొచ్చాను, త్వరగా రెడీ చేయి, దంచి పరేద్దాం. సరే ఆగు, కొంచెం ఉప్పు రాస్తాను. ఉప్పు రాసి తింటే ఉంటుంది మధురం, అతిరసాలుగా ఉంటాయి.
చాలు చాలు.
అవును, అన్నీ మనకైనా అత్తయ్యకేమైనా ఇచ్చావా?
ఒకటిచ్చానండి.
వెరీ గుడ్, అయితే బడి తినేసి ఉంటారు. తిని తిని తిను. ఎలా ఉంది?
కమ్మగా ఉంది.
What you think I am? దంచు దంచు.